నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చీకటి పడితే ఆ జాతీయ రహదారిపై ప్రయాణం ప్రమాదకరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఏటూరు నాగారం జాతీయ రహదారిపై ప్రయాణించాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిందే. పారిశ్రామిక ప్రాంతంగా పేరు పొందిన మణుగూరు ప్రాంతం ఒకవైపు, సింగరేణి మరోవైపు, భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ మరోవైపు, హెవీ వాటర్ ప్లాంట్ వాటికి సంబంధించిన చిన్న చిన్న అనుబంధ పరిశ్రమలు ఎన్నో ఉన్నా మౌలిక వసతులు కల్పించడం, రహదారులు అభివృద్ధి చేయడం, గ్రామాల్లో డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయకపోవడం ఇవన్నీ పారిశ్రామిక ప్రాంతంగా పేరు పొందిన మణుగూరు చుట్టుపక్కల గ్రామాల్లో సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే పదానికి చాలా దూరం. నిత్యం వేలాది వాహనాలు ప్రయాణిస్తున్న మణుగూరు బయ్యారం ప్రధాన రహదారిపై ఏర్పడిన గుంతలు ఇంకా ఎంతమంది ప్రాణాలు పోతే రోడ్లు బాగుపడతాయో ఒక పెద్ద ప్రశ్నగా మిగిలింది. అసలే వర్షాకాలం, చుట్టుపక్కల ప్రాంతాల నుండి పట్టణానికి వచ్చే ప్రయాణికులు, రోగులు, వృద్ధులు ఆ రోడ్డుపై ఉన్న గుంటల మీద ప్రయాణించాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రమాదం ఎటు నుంచి పొంచి ఉందో తెలియక రోడ్డు ప్రయాణం నరకప్రాయంగా ఉంది. ఇకనైనా అధికారులు, పాలకులు, నాయకులు, సామాజిక కార్యకర్తలు స్పందించి ప్రజలకు మెరుగైన రవాణా వ్యవస్థని, రోడ్డు వెంబడి విద్యుత్ లైట్లు, గ్రామాల్లో మౌలిక సదుపాయాల్ని కల్పించాలని కోరుకుంటున్నారు. Reporting SR7 TV news, Pinapaka division reporter Srinivas.